ఆకాశంలోని నక్షత్రాలు. మారుతున్న కాలానుగుణంగా మన పల్లెల్లో పట్టణాల్లో యువత ఉన్నత చదువులు చదివి దేశ విదేశాలకు వెళ్ళి వారి సేవల ద్వారా అభివృద్ధిపరిచి వారు ఎంతో ఎత్తుకు ఎదుగుతున్నారు. వీరి వల్ల గ్రామాలు, పట్టణాలు, దేశాలు శరవేగంగా మార్పు చెందుతూ ఎంతోమందికి ఉపాధిని కల్పిస్తున్నాయి. అలా కాకుండా వీరు ఇక్కడే ఉండి ఉంటే వారి ప్రతిభ మసకబారి మట్టిలో మాణిక్యంలా మిగిలిపోయేది. మహాత్ముల మహనీయుల మాటల్లోని అంతరార్థం మనకంత తొందరగా అర్థం కాకపోవచ్చు, కానీ ఆలోచించి చూస్తే అందులోని పరమార్థం మనకు బోధపడుతుంది. అటువంటి మార్పును తెలియజేసేదే ఈ కథ ఆకాశంలో నక్షత్రాలు. వినండి. గురునానక్ ఒకసారి తన ప్రియ శిష్యుడు మర్దానాతో దేశాటనకు బయలుదేరాడు. అలా తిరుగుతూ తిరుగుతూ వారొక ఊళ్ళో ఆగారు. ఆ ఊళ్ళో వాళ్ళకెట్టి ఆహ్వానం కానీ ఆదరణ కానీ లభించలేదు. కనీసం మానవత్వాన్ని కూడా చూపించలేదు ఆ గ్రామంలోని ప్రజలు. ఫలితంగా గురు శిష్యులిద్దరూ ఆ రోజు ఉపవాసం చేశారు. ఉదయాన్నే ఆ ఊరు వదిలి వెళ్ళేటప్పుడు గురునానకు ఈ గ్రామం, గ్రామ ప్రజలు కలకాలం స్థిరంగా ఇక్కడే ఉండిపోదురుగాక అన్నాడు. అక్కడి నుంచి ఇద్దరు మరో ఊరు చేరుకున్నారు. వాళ్ళకక్కడ ఘన స్వాగతం లభించింది. చక్కని భోజన సత్కారాలు చేసి వాళ్ళని ఎంతో సంతృప్తుల్ని చేశారు ఆ ఊరి ప్రజలు. తీరా ఆ ఊరు విడిచి వచ్చేటప్పుడు ఈ గ్రామం పూర్తిగా శిథిలమైపోయి ఈ జనమంతా ప్రపంచం నలుమూలలకు చెదిరిపోదురుగాక అన్నాడు గురునానకు. మర్దానా ఆశ్చర్యపోయాడు. గురువుగారు, మీరు చాలా వింతగా మాట్లాడుతున్నారు. మనల్ని గౌరవించని వాళ్ళని, మన రాకని గుర్తించని వాళ్ళని అక్కడే స్థిరంగా ఉండిపోమ్మని దీవించారు. మనల్ని సాదరంగా ఆహ్వానించి సేవలు చేసిన ఈ ప్రజల్ని చెల్లాచెదురైపోమ్మని, ఈ గ్రామం శిథిలమైపోవాలని శపించారు అడిగాడు విస్మయంగా. అందుకు గురునానక్ నవ్వి, ఇందులో వింతేముంది మర్దానా? మంచితనమనే వెలుగు ప్రపంచమంతా విస్తరించాలంటే ఈ రెండవ గ్రామంలోని ప్రజలు ఆకాశం మీద నక్షత్రాల్లా భూమి మీద అన్ని తావులకు వ్యాపించాలి. ఆ మొదటి గ్రామంలోని ప్రజల్లాంటి చెడ్డవారు తమ చెడుతనం అందరికీ అంటనీయకుండా అక్కడే పడి ఉండటం మంచిది కదా అన్నాడు. గురువుగారి మాటలోని అంతరార్థం అర్థమైన మర్దాన ఆనందంతో మరో గ్రామానికి అనుసరించాడు గురువుగారితో కలిసి. మిత్రులారా, మా బావ అయినాల కనకరత్నాచారి గారు రచించిన బాలభూమిలో ప్రచురితమైన ఈ కథను మీకు వినిపించాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీ విలువైన కామెంట్ను మాకు తెలియజేయండి. యూట్యూబ్లో డిఎస్ రావు రీల్స్ అని టైప్ చేసి వచ్చిన కథలనన్నింటినీ మీ కుటుంబ సభ్యులతో కలిసి వింటారని ఆశిస్తాను. మరి కొంతమందికి షేర్ చేస్తారని కోరుతున్నాను. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.